పండ్లలో రారాజు మామిడి. దీనిని ఇష్టపడని వారంటూ ఉండరు. ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు పండ్ల మార్కెట్లలో అత్యధికంగా కనిపించే పండ్లు మామిడి. వేసవిలో వీటి రుచులు ఆస్వాదించకుండా దాదాపు ఎవరూ ఉండలేరు. ఇవి రుచికే కాదు, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి. మామిడి పండ్లలో విటమిన్ ఏ, సి పుష్కలంగా ఉంటాయి. ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు, సహజ చక్కెరలు ఇందులో అధిక మొత్తంలో ఉంటాయి. అయితే మామిడి పండ్లు తినటానికి ఓ సమయం ఉంది అంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఇష్టమని ఎప్పుడంటే అప్పుడు తింటే ఆరోగ్యానికి హాని తప్పదంటున్నారు. సాధారణంగా మామిడి పండ్లు ఉదయం లేదా మధ్యాహ్నం తినటం ఆరోగ్యానికి మంచిది. అయితే చాలామంది రాత్రి భోజనంతో పాటు మామిడి పండును తింటారు. చాలామంది జ్యూస్ చేసుకుని కూడా తాగుతారు. అయితే వైద్యుల అభిప్రాయం ప్రకారం సూర్యాస్తమయం తర్వాత అంటే సాయంత్రం లేదా రాత్రి సమయంలో మామిడి పండ్లు తినకపోవటమే మంచిది. ఇది తీవ్రమైన శారీరక సమస్యలను కలిగిస్తుందని హెచ్చరిస్తున్నారు. ఉదయం లేదా మధ్యాహ్నం మామిడి పండ్లు తింటే ఆరోగ్యానికి మేలు చేస్తుందంటున్నారు. రాత్రిపూట ఆహారం జీర్ణమయ్యే ప్రక్రియ నెమ్మదిగా జరుగుతుంది. అందుకే మామిడి పండు వంటి పోషకాలు అధికంగా ఉండే పండ్లను తినకూడదు. దీనివల్ల అజీర్ణం, గ్యాస్, కడుపు నొప్పి వంటి సమస్యలు వస్తాయి. రాత్రిపూట మామిడి పండ్లు తినటం వల్ల బరువు పెరుగుతారు. ఎందుకంటే మామిడి పండ్లలో క్యాలరీలు, చక్కెర అధికంగా ఉంటాయి. రాత్రిపూట ఆహారం సరిగ్గా జీర్ణం కాకపోతే బరువు పెరిగే అవకాశం ఉంది. మామిడి తినటం వల్ల శరీరంలో శక్తి స్థాయిలు పెరుగుతాయి. అందుకే శరీరం అలసిపోయినా నిద్రపోవాలనుకోరు. రాత్రిపూట మామిడి పండు తినటం వల్ల నిద్రలేమి సమస్యలు పెరుగుతాయి.